తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరీ పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతీ సిందూరం ప్రబలకబరీ భారతిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. ఈ శ్లోకంలో మొదటిసారిగా సౌందర్యలహరి అనే పదం చెప్పబడింది. అమ్మవారి యొక్క బాహ్య సౌందర్య వర్ణన ముందుగా కిరీటం నుంచి వర్ణించబడింది. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క సీమంతం గురించి చెప్పబడింది. మన ఋషులు, వేదదృష్టులు అమ్మవారిని చూసి ఆ రూపాన్ని మనకు తెలియజేస్తున్నారు. స్త్రీల యొక్క సౌభాగ్య చిహ్నాలు కొన్నింటిని తెలియజేశారు. అవి ముఖానికి ఎర్రటి బొట్టు పెట్టుకోవడం, పాపిటలో సింధూరం పెట్టుకోవడం, చెవులకు కమ్మలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా స్త్రీలకు కొన్ని ముఖ్యమైన విషయాలు. అమ్మవారు అవన్నీ ధరించారు కాబట్టి భారతీయుల స్త్రీలందరూ కూడా అమ్మవారి వలె ఉండాలనే కోరికతో మన పూర్వీకులు బహుశా ఈ నియమాలను ఏర్పాటు చేసి ఉంటారు. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాపటను అంటే సీమంతాన్ని వర్ణిస్తూ పాపటలో అమ్మవారు సింధూరాన్ని ధరించారు కనుక ఆ సింధూరపు పాపట ఎర్రగా ఉంది. ఆ సింధూరపు పాపటను గురించి శంకరులు రెండు రకాల ఊహలు చేశారు. అంటే ఆయన యొక్క ఆలోచనలు రెండు రకాలుగా చూపించారు మనకి. అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం పొంగి ప్రవహిస్తోంది. ఆ పొంగిన ప్రవాహం ముఖం నుండి పైకి పొంగి ఒక చిన్న పాయలాగా పైకి ఎగబాకిందిట. దేవి సర్వారుణ అంటే అన్ని అన్ని చోట్ల శరీరం అంతా ఎరుపు కనుక ఆమె ముఖ సౌందర్య ప్రవాహం సైతం ఎర్రగానే ఉంటుంది. ఆ ఎర్రటి ప్రవాహంలో ఒక పాయ ముఖం పైకి వచ్చింది. అది దేవి యొక్క సింధూరం ధరించినటువంటి పాపట వలె ఉంది అని చెప్తున్నారు. ఇది ఒక ఒక కల్పన. ఇంకొక ఊహ చూద్దాం. సూర్యుని యొక్క రాకతోటి చీకట్లు పారిపోతూ ఉంటాయి. అంటే ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు చీకట్లు ఉండవు. అందువలన సూర్యకిరణాలకి చీకట్లకి ఒక రకమైనటువంటి వైరం. చీకట్లు తన శత్రువైనటువంటి సూర్యుని ఏమీ చేయలేక అవన్నీ కలిసి కనీసం ఒక్క సూర్యకిరణాన్నైనా బంధిద్దాము అనుకున్నాయట. అందుకని చీకట్లోనే శత్రు శత్రు బృందాలన్నీ కలిసి బాల సూర్యుని అంటే అప్పుడప్పుడే ఉదయమే వస్తున్నటువంటి ఆ సూర్యుని యొక్క ఒక కిరణాన్ని బంధించాయట. సింధూరం ధరించినటువంటి అమ్మవారి యొక్క పాపట సూర్యకిరణంలా ఉందిట. ఆ పాపటకి ఇరువైపులా ఉండే ఆమె దట్టమైన కురులు చీకట్లోనే శత్రు బృందాల వలె ఉన్నాయట. ఆ చీకట్లు సూర్యకిరణాన్ని బంధించడానికి ఎదురు చూస్తున్న శత్రువుల్లా ఉన్నాయట. కనుక చీకట్లు అనే శత్రు బృందముల చేత పట్టబడినటువంటి బాలసూర్యుని ఎర్ర కిరణమేమో అనిపిస్తుంది అమ్మవారి యొక్క పాపట. అద్భుతమైన ఊహ. అంటే అమ్మవారి యొక్క కురులు అటుపక్క ఇటుపక్క నల్లగా ఉంటే చీకటిని బంధించడానికి, చీకటి సూర్యుని బంధించడానికి రావడం అనేది ఎంత హాస్యాస్పదమైన విషయము అయినప్పటికీ వాళ్ళు బంధించి, ఇదిగో చీకటిని బంధించి మేము బంధించాము అని చెప్తున్నప్పుడు ఒక చిన్న ఎర్రటి కిరణాన్ని చూపిస్తున్నారా అన్నట్లుగా అమ్మవారి యొక్క పాపిట ఉందిట. అటువంటి పాపిట నహ మాకు క్షేమాన్ని కలిగించుగాక అని చెప్తూ, ఇంకా సౌందర్యలహరి అంటే సౌందర్యము పెద్ద తరంగము. అటువంటి ప్రవాహంలో అమ్మవారి యొక్క పాపట ఒక చక్కటి వెల్లువల అలంకార సౌందర్యపు వెల్లువలా ఉందిట. అమ్మవారి యొక్క సౌందర్యం పొంగి ప్రవహిస్తున్నప్పుడు ఏర్పడ్డ చిన్న కాలువలే సింధూరం ధరించినటువంటి అమ్మవారి పాపట ఉంది అని ఒక ఒక అర్థం. సహజంగా ప్రవాహం పల్లానికి ప్రవహిస్తుంది, కానీ అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం పొంగి పొర్లుతోంది. అందువల్ల దాని కెరటాల నుండి ఒక పిల్ల కాలువల ఆ సౌందర్య ప్రవాహం శిరస్సు పైకి ప్రవహించింది. అమ్మవారి యొక్క శరీరం అంతా ఎరుపు కాబట్టి ఆ ప్రవాహపు కాలువ సైతం ఎర్రగా ఉంది. ఇంకా సీమంత సరణి అంటే ఆ పాపిట దారిలో దేవి సింధూరాన్ని ధరించింది, అందుకే ఆ పాపట ఎర్రగా ఉంది. ఇంకా ప్రబల కబరీ భారతి మిరద్విషాం బృందేహి, దేవి యొక్క కబరీ భారం అంటే కురుల యొక్క సమూహము ప్రబల అంటే దట్టంగా ఉంది. ప్రబల తిమిర ద్విషాం బృందేహి అంటే చీకట్లోనే బలవంత బలవంతులైనటువంటి శత్రు బృందాలు చీకట్లో కబరీ భారంగా రూపుదాల్చాయి, అంటే కురులుగా ఉన్నాయట. ఆ చీకట్లు దేవి కురుల యొక్క రూపాన్ని ధరించాయి. ఈ విధంగా అమ్మవారి యొక్క నల్లటి కురులు ఆ సీ సీమంతంలో ఉన్నటువంటి సింధూరము మన రక్షించుగాక అని చెప్తూ, అప్పుడే ఉదయిస్తున్నటువంటి బాలసూర్యుని లేత కిరణము ఎర్రగా ఉంటుంది. అమ్మవారి సింధూరపు పాపిట దారి బాలసూర్యకిరణంలా ఉంది. అమ్మవారి యొక్క పాపటకు రెండు వైపులా ఉన్న కురులు అడ్డదిడ్డంగా ఉన్నాయి. అవి సూర్యునిపై క్రోధంతో సూర్యకిరణాన్ని పట్టుకోవడానిక అన్నట్లు సిద్ధమైనటువంటి చీకట్లనే శత్రువుల్లా ఉన్నాయి అని చెప్తూ అమ్మవారి యొక్క సౌందర్యాన్ని పాపటతోటి వర్ణిస్తున్నారు. ఈ విధంగా పైకి పొంగినటువంటి సౌందర్యపు ప్రవాహపు దారేమో అన్నట్లుగా చీకట్ల చేత, చీకట్లోనే శత్రువుల చేత బంధింపబడిన బాలసూర్యుని కిరణమేమో అన్నట్లుగా అమ్మవారి యొక్క పాపిట ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన ఇంకొక విషయం ఏంటంటే, సౌందర్యలహరి పైకి ఎగబ్రాకింది అని చెప్పడంలో సిద్ధులు శ్రీచక్రంలో అమ్మవారి కాంతిని బ్రహ్మరంధ్రం వరకు చూస్తారనేటువంటి ఒక సూచన కనిపిస్తుంది. ఇది యోగశాస్త్ర దృష్టి అనే విషయాన్ని తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.